పెళ్లికొడుకు కోసం బస్సులాపిన సందర్భాలు చూశాం. కానీ ఓ రైలు ఆగటం మాత్రం ఇదే తొలిసారి. పశ్చిమ బెంగాల్లో జరిగింది ఈ అరుదైన ఘటన. ముంబైకి చెందిన చంద్రశేఖర్ వాఘ్ అనే యువకుడి వివాహం అస్సాంలోని గువాహటి అమ్మాయితో నిశ్చయమైంది. చంద్రశేఖర్ ఈ నెల 14న 34 మంది కుటుంబ సభ్యులతో కలిసి ముంబైలో బయలుదేరి 15న హౌరా చేరుకుని అక్కడి నుంచి గువాహటి వెళ్లేందుకు రైలు టికెట్లు బుక్ చేసుకున్నారు. అక్కడి వరకు బాగానే ఉన్నా ఆ తర్వాతే అసలు సమస్య మొదలైంది. వారెక్కిన గీతాంజలి ఎక్స్ప్రెస్ 3.5 గంటలు ఆలస్యమైంది. ఇంత లేటుగా వెళ్తే హౌరాలో వారు ఎక్కాల్సిన సరైఘాట్ ఎక్స్ప్రెస్ ను అందుకోలేమని, అదే జరిగితే సమయానికి గువాహటి చేరుకోలేమని భావించిన చంద్రశేఖర్ వెంటనే అత్యవసర సాయం కోసం రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ రైల్వే శాఖను ట్యాగ్ చేస్తూ ఎక్స్లో పోస్ట్ చేశాడు. చంద్రశేఖర్కు కలిగిన అసౌకర్యానికి స్పందించిన రైల్వే శాఖ గీతాంజలి ఎక్స్ప్రెస్ వచ్చే వరకు హౌరాలో సరైఘాట్ ఎక్స్ప్రెస్ ను నిలిపి ఉంచాలని అధికారులను ఆదేశించింది. చంద్రశేఖర్ బృందం హౌరా చేరుకున్నాక Saraighat Express కదిలింది. తన పెళ్లికి సమయానికి చేరుకునేలా సహకరించినందుకు రైల్వే శాఖకు, అధికారులకు చంద్రశేఖర్ thanks చెప్పాడు. ఇలాంటి సేవలు అందించడం తమ నైతిక బాధ్యత అని రైల్వే బదులిచ్చింది.